అందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో బాగా ఒక యూత్ కొంతమంది ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఆ మధ్యకాలంలో ఉండేటటువంటి కొంతమంది ఆ శాస్త్రాన్ని అంటే జ్యోతిష్ శాస్త్రాన్ని కానీ, వాస్తు ముహూర్త శాస్త్రాన్ని కానీ, రాశి ఫలితాన్ని కానీ విమర్శించడం, ఆ తర్వాత దైవాన్ని కూడా లక్ష్య పెట్టకపోవటం, దైవభక్తి కూడా సరిగ్గా వాళ్ళకి కలిగి ఉండకపోవటం, ఇట్లా కొంతమందిని చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగాను ఇదేమంత మంచి విధానంగా కాదు అని కూడా అనిపిస్తున్నది. ముఖ్యంగా ఆ శాస్త్రాలను విమర్శించడం బాగా ఎక్కువైపోయింది. ఆ జ్యోతిష శాస్త్రం కానీ, rasi phalitalu, వాస్తు శాస్త్రం ఇవన్నీ కూడా అబద్ధాలు, అసత్యాలు అని చెప్పని విమర్శించడం కొంతమందిని చూస్తున్నాం. ఇప్పుడు ఈ శాస్త్రాలు అనేవి పుట్టి కొన్ని వేల సంవత్సరాలు అయింది. కృతయుగం, త్రేతాయుగ త్రేతాయుగం కానీ, ద్వాపరయుగం, ఆ ఇప్పుడు కలియుగంలో ఉన్నాం మనం. ఇది ఎన్నో యుగాల నుంచి ఉన్నటువంటి శాస్త్రాలు ఇవి. ఎంతో మహర్షులు, ఎంతో మంది మహర్షులు ఆ వాళ్ళ యొక్క దివ్య శక్తితోటి ఆ చూసి ఆ రాసినటువంటి శాస్త్రాలు ఇవి. వీటిని నిన్నగాక మన పుట్టిన వాళ్ళు విమర్శిస్తుంటే ఎలా ఉందంటే, ఆ నేను పుట్టాకే ఈ ప్రపంచం మొదలైంది, నేను పోయాక ప్రపంచం అంతమైపోతుంది అని అనుకోవడం ఎంత మూర్ఖత్వమో ఇది కూడా అలాగే ఉంది. ఇప్పుడు ఆ మీకు నమ్మకం లేకపోతే వదిలేసేయండి. మీకు దేవుడి మీద నమ్మకం లేకపోతే వదిలేసేయండి, దేవుడి గురించి పట్టించుకోబాకండి. శాస్త్రాల మీద నమ్మకం లేకపోతే శాస్త్రాలను పట్టించుకోబాకండి. అంతేగాని నమ్మే వాళ్ళని విమర్శించడం కానీ, లేకపోతే ఆ దేవుణ్ణి కానీ శాస్త్రాలను కానీ విమర్శించడం అనేది మీకు ఎటువంటి మంచి కూడా చేయదు అని నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, ఆ పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఆ ఇప్పుడు కరోనా వస్తుందని ముందుగానే శాస్త్రవేత్తలు ఎందుకు చెప్పలేదు, ఏది జ్యోతిష శాస్త్రవేత్తలు ఎందుకు చెప్పలేదు, లేకపోతే పలానా ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అవ్వదు కూలిపోతుందని ఎందుకు చెప్పలేదు, ఇట్లాంటి తెలివితేటలు ప్రశ్నలు అడుగుతున్నారు. మీరు అడిగిన దానికి చెప్తాను. ఇప్పుడు శాస్త్రం అనేది ఎలా రాశారంటే, ఒక వ్యక్తి పుట్టినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళు పుట్టినటువంటి సమయాన్ని బట్టి జాతక చక్రాలు వేసి వారికి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ఎలా చెప్పాలి అనేది మాత్రమే శాస్త్రంలో రాశారు, జ్యోతిష్ శాస్త్రంలో. అంతేగాని పలానా ఫ్లైట్ సేఫ్గా ల్యాండ్ అవుతుందా లేదా, పలానా చోట సునామీ వస్తుందా, పలానా చోట భూకంపం వస్తుందా, ఇలాంటివి ఆ ఎలా కనుక్కోవాలి అనేది శాస్త్రంలో రాయలేదు. ఒక మనిషి గురించి మాత్రమే రాశారు. వ్యక్తిగతంగా ఎవరైనా ఒక మనిషి పుట్టిన తర్వాత వారికి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వారి వలన వారి కుటుంబానికి ఎలా ఉంటుంది, తోబుట్టిన వారికి ఎలా ఉంటుంది, భార్య, సంతానం, ఆ వృత్తి వృత్తి వ్యవహారాలు, ధనము, స్థిరాస్తులు, ఇట్లాంటి తల్లి తండ్రి, ఇలాంటివి మాత్రమే శాస్త్రంలో రాశారు. ప్రపంచంలో కానీ దేశంలో కానీ జరిగేటటువంటి పెద్ద పెద్ద సంఘటనలు అనేది ఆ కనుక్కోవడం అనేది చెప్పినటువంటి మనుషులు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే దైవికమైనటువంటి శక్తి ఆ అకస్మాత్తుగా వాళ్ళ శరీరంలో ప్రవేశించి వాళ్ళు అటువంటివి చెప్పేటటువంటి శక్తి సామర్థ్యాన్ని పొందుతారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, దేశంలో కానీ ప్రపంచంలో కానీ జరిగే పెద్ద పెద్ద సంఘటనల గురించి శాస్త్రంలో రాయబడలేదు. అది ఎలా చెప్తారంటే కేవలం వారికి దైవానుగ్రహం కలిగిన వ్యక్తులు మాత్రమే అటువంటి విషయాల గురించి చెప్పడం జరుగుతుంది. దానికి ఈ జ్యోతిష్ శాస్త్రానికి లింక్ పెట్టకండి, దయచేసి తెలుసుకోండి, విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను. అట్లాగే సరే, ఇప్పుడు ఈ కోవిడ్ గురించి ఆ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జపాన్కి సంబంధించినటువంటి ఆ ఒక మహిళ ఈ కోవిడ్ గురించి చెప్పడం జరిగింది ముందుగానే. ఆమె ఏం చెప్పిందంటే, ఆ న్యూ baba vanga అని పిలుస్తారు ఆమెని. ఆమె అసలు పేరేమో రియో టు సుకి, అది ఆమె పేరు. ఆమె కొన్ని ప్రపంచంలో జరిగే సంఘటనల గురించి గతంలో చెప్పడం జరిగింది. ఇది ఒక బుక్గా కూడా పబ్లిష్ అయింది గతంలోనే. కోవిడ్ వచ్చిన తర్వాత మరలా ఆ బుక్ రీపబ్లిష్ అయింది. ఎందుకంటే ఆమె చెప్పింది జరిగింది కదా, అందుకని బాగా ప్రజల్లో నమ్మకం కలిగి ఆ బుక్ కోసం సెర్చ్ చేయడం మొదలు పెట్టారు. అందువలన ఆ బుక్ మరలా ప్రింట్ చేశారు. ఆమె ఏం చెప్పిందంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చెప్పింది, రెండు వేల ఇరవై ఏప్రిల్లో ఒక వైరస్ ప్రపంచం అంతా వ్యాపిస్తుంది, దానివల్ల అనేకమైనటువంటి మరణాలు సంభవిస్తాయి, తర్వాత అది తర్వాత మాయమైపోతుంది, కానీ మళ్ళా రెండు వేల ముప్పైలో చాలా భయంకరంగా మరలా తిరిగి వస్తుంది, చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అని కూడా ఆమె చెప్పడం జరిగింది. సరే, రెండు వేల ముప్పై సంగతి ఇంకా ఐదేళ్ళు ఉంది, అది మనం తర్వాత చూడాలి. కానీ ఆమె చెప్పింది రెండు వేల ఇరవై ఏప్రిల్లో ఇలా ప్రపంచం అంతా వ్యాపిస్తుంది ఒక వైరస్, ఆమె ఫలానా అని పేరు చెప్పలేదు, కానీ దానికి మనం పెట్టుకున్న పేరు కోవిడ్ లేదా కరోనా అంటారు. ఆమె చెప్పింది ఒక వైరస్ వ్యాపిస్తుంది, భయంకరమైన వైరస్ అని చెప్పింది. అది కరెక్ట్గానే జరిగింది కాబట్టి ఆమె ముందుగానే చెప్పడం జరిగింది. అలాగే గొప్ప గొప్ప ప్రపంచ సంఘటనలు కానీ దేశాల్లో జరిగేటటువంటి సంఘటనలు కానీ చెప్పిన మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు నోస్ట్రడామస్ అని, ఆ కీరో అని ప్రపంచ జ్యోతిష్కులు ఉన్నారు. మనకి మన ఆంధ్రప్రదేశ్లోనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినవి చాలా జరిగినాయి కదా. కాబట్టి భవిష్యత్తు తెలుసుకోవడం అనేది అసాధ్యం కాదు, అది అబద్ధం కూడా కాదు. అలాగే అయితే ఇప్పుడు దేవుడు ఉన్నాడని వాదించేవాళ్ళు ఉంటారు, లేడని వాదించేవాళ్ళు ఉంటారు, శాస్త్రాలు ఉన్నాయని అనేవాళ్ళు ఉంటారు, లేవు అనేవాళ్ళు ఉంటారు. ఎవరికైనా ఒకటే చెప్పేది, మీకు నమ్మకం ఉంటే నమ్మండి, మరొకరి నమ్మకాన్ని అవహేళన చేయకండి. ఇప్పుడు మీకు నమ్మకం ఉంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రం కానీ, ముహూర్త శాస్త్రం కానీ, వాస్తు శాస్త్రం కానీ, మంత్రశాస్త్రం కానీ ఇవన్నీ కూడా ఒక చెట్టుకి ఆ కొమ్మలు వంటివే, ఇవన్నీ ఒకటే. మీకు ఈ శాస్త్రాన్ని దేన్నైనా విమర్శించే వాళ్ళకి ఒకటే, మీరు ఒకదాన్ని విమర్శించి ఒకదాన్ని ఫాలో అవ్వద్దు. ఇప్పుడు జ్యోతిష్ శాస్త్రాన్ని విమర్శించి ముహూర్తాలు పెట్టించుకోపోకండి ఏ పనికైనా, అది శుభకార్యం ఏదైనా సరే మీరు ముహూర్తం పెట్టుకోబాకండి. మీకు శాస్త్రం మీద నమ్మకం లేనప్పుడు జ్యోతిష్ శాస్త్రాన్ని విమర్శించేటప్పుడు ముహూర్త శాస్త్రాన్ని ఫాలో అవద్దు, లేదు వాస్తు శాస్త్రాన్ని మీరు పాటించొద్దు. ఎందుకంటే ఇవన్నీ ఒకటే, ఒక చెట్టుకు ఉన్నటువంటి కొమ్మలు లాంటివి ఇవన్నీ. మీరు ఇందులో దేన్ని విమర్శించినా రెండో దాన్ని మీరు పాటించకండి. అలాగే జ్యోతిష్ శాస్త్రాన్ని కానీ వాస్తు ముహూర్త శాస్త్రాన్ని నమ్మని వాళ్ళు దేవుని కూడా నమ్మకండి. ఎందుకు అంటున్నా అంటే జ్యోతిష్ శాస్త్రంలో కానీ వాస్తులో కానీ ముహూర్తాల్లో కానీ ఉండేది నవగ్రహాలే. ఈ మంత్రశాస్త్రంలో కానీ వీటిలో ముఖ్యంగా అధిష్టాన దేవతలు నవగ్రహాలు ఉంటారు. మీరు వాళ్ళని విమర్శించినట్లే, వాళ్ళని దూషించినట్లే మీరు ఇందులో ఏ శాస్త్రాన్ని విమర్శించినా కానీ. అలాగా పూర్తిగా నాస్తికత్వంలో బతకండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఏ జ్యోతిష్కుడు కూడా లేకపోతే ఏ పురోహితుడు కూడా నా దగ్గరికి రండి అని ఎవరు పిలవరు. మనకి నమ్మకం ఉంటేనే మనం వెళ్తాం, మనకు నమ్మకం లేకపోతే వదిలేయడమే. అట్లాగే ఇందులో కూడా ఒకటి చెప్పుకోవాలి. ఇప్పుడు మరి ఈ రోజుల్లో నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ప్రొఫెషన్లో ఉన్నాను. ఈ మధ్య కాలంలో మరి ఒక ఒక టెన్ ఇయర్స్ యువతల నూటికి తొంభై మంది అసలు శాస్త్రమే నేర్చుకోకుండా మేము జాతకాలు చెప్తాం, ముహూర్తాలు చెప్తాం, వాస్తు చెప్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పని ఆ టీవీలో ప్రకటనలు ఇవ్వడం, తర్వాత యూట్యూబ్లో వీడియోలు పెట్టడము, తర్వాత బోర్డులు కట్టి ఆఫీసులు పెట్టి గందరగోళంగా చేస్తున్నారు. నూటికి తొంభై మంది ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళలో శాస్త్రం అసలు పూర్తిగా సరిగ్గా నేర్చుకోని వాళ్లే. వీళ్ళ వలన కొంత శాస్త్రానికి అపవాదు, శాస్త్రవేత్తలకి కొంత చెడ్డ పేరు వస్తున్న మాట వాస్తవం. నేను ఇప్పుడు ఆ బాగా కమర్షియల్ చే చేసేసారు చాలా మంది. అయితే ఇటువంటి ఆ ఇటువంటి పేడ అనేది ప్రతి రంగంలో ఉంది. ఇప్పుడు చక్కగా వైద్యం చదువుకొని చక్కగా వైద్యం చేసే మహానుభావులు డాక్టర్లు ఎంతో మంది ఉన్నారు. అలాగే నకిలీ సర్టిఫికేట్లు పెట్టుకొని మేము డాక్టర్లు అని బోర్డులు పెట్టుకొని జనాలని ఇబ్బందులు పెట్టి చేసేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అట్లాగే ప్రతి రంగంలో కూడా ఈ మంచి చెడు అనేది ఒకటి ఉంటుంది. అందువలన మనం శాస్త్రాన్ని కానీ దేవుణ్ణి కానీ నమ్మకుండా పోవటం అనేది చేయకూడదు. కొంతమంది స్వార్థపరులైనటువంటి మనుషుల వలన ఇట్లాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. అంతే. ఇప్పుడు మంచి వైద్యులు ఉన్నారు, నకిలీ వైద్యులు ఉన్నారు, అలాగే మంచి జ్యోతిష్ శాస్త్రవేత్తలు ఉన్నారు, వాస్తు సిద్ధాంతులు ఉన్నారు, నకిలీలు కూడా ఉన్నారు. ఏమి నేర్చుకోకుండా సంపాదన కోసం దీని మీద పడుతున్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పుడు ప్రతిదీ ఆ శాస్త్రవేత్త చెప్పాలి అంటే అన్నీ సాధ్యం కాదు. శాస్త్రంలో చెప్ప ఏమేమి చెప్పారో అంతవరకు చెప్పచ్చు. తర్వాత అనుభవం, అనుభవంలో చూసినటువంటి వాస్తు ఇల్లు కానీ, లేకపోతే ఏదైనా కట్టడాలు కానీ, లేదా జాతక చక్రాలు, మనుషులు జాతక చక్రాలు కానీ, అనుభవంలో వచ్చేది కూడా చూసేది కూడా గుర్తుపెట్టుకొని, ఓ ఇదిగో ఈ చక్రంలో పలానా లగ్నంలో పుట్టిన వాడికి పలానా గ్రహం పలానా చోట ఉంటే ఈ విధంగా జరిగింది, అది నోట్ చేసుకోవాలి. తర్వాత ఎవరైనా అనుభవాన్ని మించింది ఏం లేదు. శాస్త్రం మనం కొంత నేర్పుతుంది, మిగతాది మనం నేర్చుకోవాలి, అనుభవంలో నేర్చుకోవాలి. ఇంకొక జాతకం ఎవరిదైనా అదే విధంగా వస్తే ఆ ఇతనికి కరెక్ట్ గా ఈ విధంగా జరుగుతుంది. ఇట్లా అనుభవంతో చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు నూటికి తొంభై మంది మాత్రం పూర్తిగా కమర్షియల్, అసలు శాస్త్రం మీద ఇంట్రెస్ట్ లేదు వాళ్ళకి, దాంట్లో ప్రావీణ్యత లేదు, సంపాదనే వాళ్ళ ప్రావీణ్యత. అందువల్ల మనం శాస్త్రాన్ని విమర్శించలేము. ప్రతిదీ కూడా సూక్ష్మంగా పరిశీలన చేసి చెప్పేవాళ్ళు ఎప్పుడు విజయంగానే చెప్తారు. సైన్స్ కూడా ఒకటి, శాస్త్రవేత్తలు చెప్పే వాటిలో పది విషయాల్లో ఒక రెండు విషయాలు తప్పిపోవచ్చు. అన్ని హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయని చెప్పలేము. ఎందుకు తప్పిపోవంటే అంచనా మాత్రమే. ఎప్పుడైనా జాతక చక్రం చూసి ఒక జ్యోతిష్కుడు చెప్పేది అది ఒక అంచనా మాత్రమే. ఆ అంచనా ఎలా వేస్తాడంటే, శాస్త్రంలో పూర్వంలో మహర్షులు రాసింది మరియు అతని అనుభవం ప్రకారంగాను చెప్తాడు. అందులో ఎక్కడైనా పది మాటల్లో ఒకటి రెండు మాటలు తప్పిపోవచ్చు. ఎందుకంటే ఆ శాస్త్రవేత్త ఏమి భగవంతుడు కాదు, కానీ భగవంతుడు రాసినటువంటి రాతను చదివే ప్రయత్నం చేసేవాడే శాస్త్రవేత్త. ఇప్పుడు ఎక్కడ సైన్స్ ఉంది, సైన్స్ లో కూడా అన్ని కనుక్కున్నారా? కనుక్కోలేదు, ఇంకా కనుక్కుంటున్నారు. ఇంకా తెలియని విషయాలు చాలా ఉన్నాయి. సైన్స్ లో కనుక్కోలేని విషయాలు, ఇప్పటి వరకు కనుగొనబడిన విషయాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు ప్రాణం అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఒక మనిషికి ప్రాణం తల్లి కడుపులో శిశువు పడినప్పుడు ఆ పిండంలోకి ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇంతవరకు కనుక్కోగలిగారా? సైన్స్లో కనుక్కోలేకపోయారు. మనిషి మరణించినప్పుడు అందులో నుంచి ప్రాణం ఎటు పోతుంది, ఎక్కడికి పోతుంది అనేది కనుక్కోగలిగారా సైన్స్లో? లేదు, కనుక్కోలేకపోయారు ఇప్పటి వరకు. అదే దైవమాయ. దైవమాయ అనేది అక్కడే ఉంటుంది. ఎందుకంటే మనిషి మామూలుగానే ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై సంవత్సరాలు బతికితేనే విపరీతమైన స్వార్థంతో మనిషి ఆ సంపాదనే సంపాదన అని చెప్పని, స్వార్థమే స్వార్థం అని చెప్పని ఇతరుల గురించి పట్టించుకోకుండా నా కుటుంబం నా సంపాదన అని స్వార్థంగా బతుకుతున్నారు. అదే ఆ మనిషి ఆ ఒంట్లో ప్రాణం బయటకు వచ్చి అది తిరిగి ఏ శరీరంలోకి పోతుందో కనుక్కోగలిగితే ఇక అసలు ఈ ప్రపంచంలో ఇక దానికి అన్యాయాలకి అక్రమాలకి అంతే ఉండదు. అందుకే భగవంతుడు ఇక్కడ పోయిన ప్రాణం ఎక్కడ మరలా ఏ శరీరంలోకి వెళ్తుంది అనేది తెలుసుకోకుండా చేశాడు. ఎందుకంటే ప్రపంచం నడవాలంటే అది మాయగానే ఉండాలి. అందుకే ఎన్ని టెక్నాలజీలు, ఎన్ని కెమెరాలు, విపరీతమైన రిజల్యూషన్ ఉన్నటువంటి ఐ కెమెరాలు వచ్చినా కానీ ఆ ప్రాణం రావడం పోవడం మాత్రం ఎవరు కనుక్కోలేకపోయారు. సరే, ఇప్పుడు ఆ దేవుని నమ్మని వాళ్ళు కానీ లేకపోతే శాస్త్రాన్ని విమర్శించే వాళ్ళకి కానీ నేను ఒకటి ఒక ఛాలెంజ్ చెప్తా చెప్పదలుచుకున్నా. ఓకే, మీకు శాస్త్రం అంటే నమ్మకం లేదు. నమ్మకం లేకపోతే మీరేం చేస్తారంటే ఈ యొక్క శాస్త్రంని వ్యతిరేకంగా వాడితే అది ఎంత శక్తిగా శక్తివంతంగా ఉంటుందో, ఎంత వ్యతిరేక ఫలితాలు ఇస్తుందో తెలుసుకోవాలంటే శంకుస్థాపన కానీ, గృహప్రవేశం కానీ, ఉపనయనం కానీ, వివాహం కానీ ఇట్లాంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి కదా. ఇవి మీరు ఆ ముహూర్తాన్ని దోషంగా ఉన్నటువంటి శాస్త్రం చెప్పింది కదా, పలానా టైంలో అయితే దోషం అని, అలాంటి దోషంగా ఉన్న సమయాల్లో చేయండి.
వ్యతిరేకాన్ని వ్యతిరేకంగా శాస్త్రాన్ని వాడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీరు చూడండి. అలాగే వాస్తుకు విరుద్ధంగా ఇల్లు కట్టుకోండి, వాస్తుకు విరుద్ధంగా ఇంటికి మార్పులు చేయించండి, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో చూడండి. శాస్త్రాన్ని విమర్శిస్తే భగవంతుడిని విమర్శించినట్లే. శాస్త్రం అంతా నవగ్రహాలతో సంబంధించి ఉంటుంది. అంటే నవగ్రహాల్ని భగవంతుడిగా భావించేటటువంటి హిందూ మతం పర పరమేశ్వరుడు కానీ లేకపోతే ఆ పరమాత్మ కానీ వీళ్ళ తర్వాత ప్రాధాన్యత ఉన్నది నవగ్రహాలకే. మీరు శాస్త్రాన్ని విమర్శించారా, మీరు నవగ్రహాలను కూడా విమర్శించినట్లే. నవగ్రహాల జోలికి వెళ్తే ఎలా ఉంటుందో వాళ్ళు రుచి చూపిస్తారు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారనేమో బహుశా. ఆ పాతకాలం నాటు నాటి ఒక మూవీ ఒకటి ఉంది, నవగ్రహ పూజా మహిమ అని. కాంతారావు గారు అనుకుంటా అందులో హీరో. ఆయన ఆ మూవీలో యాక్ట్ చేసినారు అనుకుంటాను. ఆ సినిమా ఒకసారి ఈ శాస్త్రాన్ని విమర్శించే వాళ్ళు చూస్తే మంచిది. ఎందుకంటే ఆ ఈ నవగ్రహాలని విమర్శించినందుకు ఆ మూవీలో ఆ హీరో యొక్క పరిస్థితి ఎలా అయిపోతుందో, తర్వాత ఆయన వాళ్ళని శరణు కోరితే మరలా వాళ్ళు ఎలా కరుణిస్తారో అందులో బాగా స్పష్టంగా భగవంతుణ్ణి శాస్త్రాలను నమ్మే వాళ్ళకి, పాటించే వాళ్ళకి ఎల్లప్పుడూ మంచి జరగాలని కోరుకుంటున్నాను. శుభం భూయాత్.